మీకు హెల్తీ hair కావాలనుకుంటే కర్పూరాన్ని ఉపయోగించవచ్చని తెలుసా? దానివల్ల జుట్టుకి ఎన్ని ప్రయోజనాలున్నాయో, ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. కర్పూరం అంటే హారతి ఇవ్వడానికే అనుకుంటారు చాలామంది. అయితే ఇది జుట్టుకి అందించే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. చలికాలంలో కేశ సంరక్షణకు కర్పూరాన్ని ఉపయోగించవచ్చు. చాలామంది జుట్టు రాలిపోతుందని బాధపడుతుంటారు. అలాంటి వారు తమ హెయిర్ కేర్లో కర్పూరాన్ని కలిపి తీసుకోవచ్చు. దీనిలో ఖనిజాలు, పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. జుట్టుకు కర్పూరాన్ని అప్లై చేసినప్పుడు బలహీనమైన జుట్టును బలపరచడమే కాకుండా జుట్టు పెరుగుదల బాగా ఉంటుంది. దీన్ని తలకు ఏ విధంగా అప్లై చేయాలి, దేనితో అప్లై చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. జుట్టు ఎక్కువగా రాలిపోతుంది, దానివల్ల మీ స్కాల్ప్ పల్చబడుతుంది అనుకున్నప్పుడు కర్పూరం, కొబ్బరి నూనెను సమాన భాగాలుగా తీసుకొని మిక్స్ చేయండి. ఈ మిశ్రమం స్కాల్ప్ మూలాల్లోకి వెళ్ళేలా లోతుగా మసాజ్ చేయండి. దీనిని అప్లై చేసిన తర్వాత మీ జుట్టును 20 నుంచి 30 నిమిషాల తర్వాత వాష్ చేసేయొచ్చు. తల స్నానానికి మైల్డ్ షాంపూ ఉపయోగిస్తే మీకు మంచి ప్రయోజనాలు అందుతాయి. చలికాలంలో వచ్చే చుండ్రు సమస్యకు ఫలితాలు పొందాలంటే మీరు కర్పూరం, వేప ఆకులు మీ హెయిర్ కేర్లో ఉపయోగించవచ్చు. వేపలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్ని వేప ఆకులను కర్పూరాన్ని మిక్స్లో వేసి పేస్ట్ చేయండి. దానిని మీ తలకు, ముఖ్యంగా స్కాల్ప్కు అప్లై చేయండి. అరగంట అలా వదిలేసి ఆపై గోరువెచ్చని నీటితో తలస్నానం చేయండి. ఇది చుండ్రును తొలగించడమే కాకుండా జుట్టు పెరుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది.